అందరు గుర్తుపట్టారా నన్ను?
గుర్తుపట్టలే, గుర్తుపట్టలే. మాట్లాడు మాట్లాడు, వత్తలే.
మాట్లాడరా, మాట్లాడు. ఇంట్రడక్షన్, నీ పేరు గణేష్,
నువ్వేం చేస్తున్నావు? అవును, నువ్వేం చేస్తున్నావు? నీకు పెళ్ళయిందా? భార్య పేరేంటి? పిల్లలు చెప్పాలి.
ఇప్పుడు అదే నడుస్తుంది ట్రెండింగ్. కానీ
గణేష్, నా- నా పేరు ఆల్మోస్ట్ అందరూ తెలుసు.
నాకు తెలియదు, నాకు తెలియదు, చెప్పు.
ఓకే, నాకు ఓన్లీ డిఐజీ కంపెనీ ఉంది. అన్ని బ్యాంకులో లోన్ ఇప్పిస్తుంటా. This is my profile.
అందరు వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకోరా.
పెళ్ళయిందా? చెప్పు. అరే.
కాలేజ్ చేస్తావా? పెళ్ళి చేస్తావా?
ప్రవళిక.
ఇంకా
పిల్లలు ఎవరు లేరు, ఇద్దరే ఉంటారు.
అరే ఏమైనా చెప్పదలుచుకుంటే చెప్పురా.
రారా.
హలో.
అందరికి తెలియాలిరా, నాకు నీకు.
యా, కమన్ సార్. ఇంతకుముందు పిలిస్తే బ్యాక్ వెళ్ళిపోయారు కదా, ఎందుకు భయపడ్డారా? నిజం చెప్పండి సార్.
హలో, హాయ్, నా పేరు రాజశేఖర్. మీ అందరికి గుర్తే ఉంటాను కావచ్చు. నేనైతే చాలా మంది గుర్తుపట్టలేదు. ఆ? ఆ, నన్నైతే అందరూ గుర్తుపడతారు స్కూల్లో. అంటే స్కూల్లో ఇప్పుడు ఫుల్ వేసాలు వేసేదాన్ని నేనే కాబట్టి అందరికి నేనే గుర్తుంటాను. నాకు నాకు మ్యారేజ్ అయింది. మా మిస్సెస్ పేరు శ్రవంతి. పిల్లలైతే ఎవరు లేరు ఇంకా, ప్రజెంట్ క్యారింగ్ తను. అందరికీ హాయ్. నేను బజాజ్ ఫైనాన్స్లో ఇస్తాను, రికవరీ మేనేజర్ ఇస్తారు, consumer department.
Happy friendship day.
Happy friendship day all.
అరే, ఇంకేమైనా చెప్పినావు? కలిసినందుకు ఏంది? తర్వాత మళ్ళీ వాళ్ళు కలిసేది ఉందా?
నేను నేను ఎక్కడ ఉంటానో నాకు తెలియదు. హైదరాబాద్, కరీంనగర్ తిరుగుతూ ఉంటాను పని మీద. మీ అందరు కలిసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు ట్వంటీ ఇయర్ తర్వాత మీ అందరు కలిసినందుకు చాలా ఆనందంగా ఉంటుంది. అంటే చాలాసార్లు అనుకున్నాం అందరూ కలిసామని, ఎవరు కలవట్లేదు. వన్ వన్ వీక్ బ్యాక్ మేము కలిసాం అందరం. ఎంతమందికి ఎన్నిసార్లు కాల్ చేస్తే ఇప్పుడు అందరూ మీట్ అయ్యారు.
అందరు కూడా లేనే లేరు అక్కడ, తక్కువనే ఉన్నారు ఇంకా.
మీరు ఎన్ని పనులలో ఉండొచ్చు, ఎంత ఎవరికైనా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉంటాయి, బిజీ ఉంటాం. కానీ ఒక్కసారి మన పాత మిత్రులు అందరం కలిస్తే బాగుంటుందని అందరి ఉద్దేశంతో ఇదందరూ గ్యాదర్ చేసిన గణేష్కి ఒకసారి అందరు క్లాప్ చెప్తాం. మళ్ళా దీనికి ముందుండి అన్నిటికీ ఒక దగ్గర ఒక దగ్గర మనీ ఉన్నా లేకపోయినా అందరికి హెల్ప్ఫుల్ చేసి శ్రావణ్కి ఒకసారి మళ్ళీ ఒకసారి క్లాప్ చెప్పండి. దగ్గర నుండి చేపిస్తావు కదమ్మా ఇదాన్ని.
మీ బజాజ్ ఫైనాన్స్ వాళ్ళకి అదే అలవాటు ఉంటుంది కదా సార్.
ఎందుకంటే మేము ఒక కస్టమర్ దగ్గరికి రికవరీ ఒక ఎంప్లాయీని పంపిస్తే దాని దగ్గర అమౌంట్ అన్న రావాలి, మేము ఇచ్చిన ఐటమ్ అన్న రావాలి. అంతే. అమౌంట్ ఇస్తావా, మైక్ ఇస్తావా?
సార్ నేను అమౌంట్ ఇవ్వను, మైకే ఇస్తాను. Yeah, next one please.
ఓ పెద్ద మనిషి.
ఏ కాదు, ఉన్నారు కానీరా. అరే
అరే ఒక్కొక్కరు ఎల్లురా. అరే సంపాద్ నాడు.
సంపత్ గారు.
ఇంతమంది లైన్ పెడితే మళ్ళీ నేను మాట్లాడేది అది ఇంతమంది మాట్లాడుతున్నా.
అదే ఏంటి రా, స్ట్రైట్ పో, స్ట్రైట్ పోరా.
బాటిల్ పట్టుకురా.
హలో, నా పేరు సంపత్.
దగ్గర పెట్టుకో నాన్న, దగ్గర పెట్టుకో.
నా పేరు సంపత్. ఆ, నేను ప్రస్తుతానికి లోన్ వర్క్ చేస్తున్నాను. మా మిస్సెస్కి రీసెంట్గా గురుకులాల టీజీటీ జాబ్ వచ్చింది.
అరే ఆడ సెడియే వాయిస్ వస్తుంది.
తర్వాత ఇద్దరు బా ఇద్దరు పిల్లలు, ఒకరు హంసిని, ఒకరు విహాన్.
Yeah, next one please sir.
అరే అమీర్,
ఏ అమ్మే నడు.
కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా రావాలి.
ఒక వీడియో రికార్డింగ్ పెడితే అయిపోతుండే. అరే గణేష్, అరే గనిగా ఓ వీడియో రికార్డ్ పెడితే అయిపోతుండే కదరా.
నా పేరు మొహమ్మద్ అన్ముద్దీన్. జిహెచ్ఎస్ హై స్కూల్లో టెన్త్ వరకు చదివాను.
స్టాండ్ నుండి డైరెక్ట్ పెడితే అయిపోతుంది.
ప్రజెంట్ ఇప్పుడు నీ మున్సిపల్ వాటర్ సెక్షన్లో ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో
అరే మీరు ముచ్చట్లు పెట్టుకున్నారు.
పెళ్ళయింది పెళ్ళయింది
ఏ దగ్గర పెట్టుకోరా రే.
అరే అరే వాడికి పెళ్ళి అయిందట, నలుగురు పిల్లలట.
పెళ్ళయింది, నలుగురు పిల్లలు.
అరే ఎందుకు నవ్వుతున్నారా?
ఏం పని నువ్వు దాన్నే పట్టి పట్టి ఎందుకు చెప్తావు రా పెళ్ళి అయింది.
మున్సిపల్ వాటర్ సెక్షన్లో ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో లీకేజ్ సెక్షన్లో చేస్తాను.
ఓకే డన్. అరే క్లాస్ కొట్టండి రా.
ఇప్పుడు నీ ఎవరు సార్ అడుగుతున్నాడు నిన్ను, what about you, నీ గురించి చెప్పమంటున్నావు, దానికి భయపడుతున్నావేమ్రా?
అంతే.
స్కూల్లో భయపడుడే, ఇక్కడ భయపడుడే.
యా ప్లీజ్, ఇక్కడ మాట్లాడే వాళ్ళు వినిపించాలంటే మీరు కొంచెం సైలెంట్గా ఉండాలి. అస్సలు సైలెంట్ అనేది లేదు. సేమ్ మన స్కూల్లో ఎలా అల్లరి చేస్తామో అలాగే అనిపిస్తుందండి నాకైతే ఇప్పుడు.
అదే ఆడ ఆంజనేయులు
స్కూల్లో పిల్లలు మీరు ఇద్దరు సేమ్ ఉన్నారు. Yeah please next one.
My name is Anil Kumar.
ఎక్కడ? అరే పైకెక్కు పైకెక్కు.
కాంటాక్ట్ నెంబర్ తీసుకోండి.
వీడి బదులు నేను చెప్తాను. నా పేరు అనిల్, నేను గోల్డ్ వర్క్ చేస్తుంటా. పెళ్ళయింది. మీ భార్య పేరు శ్వేత. వీళ్ళ భార్య పేరు శ్వేతనట. పిల్లలు ఒక పాపనట. పాప పేరు తన్మయశ్రీ పాప పేరట. చక్కగా గోల్డ్ వర్క్ చేస్తున్నాడు.
ఏం చదువుతుంది ఏం చదువుతుంది ఏం చదువుతుంది ఏం చదువుతుంది?
ఏం చదువుతున్నా? ఫోర్త్ క్లాస్ చదువుతున్నదట. ఓకే. అంటే కొంతమంది మైక్ బట్టి భయ మాట్లాడాలంటే కొంచెం భయపడుతున్నారు వాడు.
వాడు ఓన్లీ బిల్లుతోనే భయపెడతారా, గోల్డ్ బిల్లుతో.
అరే నెక్స్ట్ ఎవరు?
అగో మన బి సెక్షన్ రండ్రా.
ఏ కాదు, లైన్ నడుస్తుంది, లైన్ నడవని. అరే నీకు ఏ సెక్షన్ బి సెక్షన్ ఏంద్రా? అందరూ లైన్ నడుస్తున్నారు అంతే.
ఏ పైకి ఎక్కు.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహేష్. ఫస్ట్గా ఫ్రెండ్స్కి అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే.
ఓకే.
నా మిస్సెస్ పేరు లావణ్య. నాకు ఇద్దరు అమ్మాయిలు, ఒకరు అక్షయ హర్ని, ఇంకొకరు Anusha. Thank you all of you.
Happy friendship day.
Yeah, next one black shirt.
ఆ,
Black shirt పక్కన సార్ మీరే.
అదే వీడు ఇప్పుడే వచ్చిండు, నేను కూడా.
సర్పంచ్ సార్ వచ్చిండ్రు. అరే ఈ లైన్
ఇప్పుడే మధ్యలో వచ్చిండు, మధ్యలో వచ్చిండు.
Hi friends, my name is Shyam. నాకు పెళ్ళి అయింది.
ఓకే ఓకే, చెప్పు చెప్పు. ఏ నవ్వకుర్రి, మీరు నవ్వుతారు, వాళ్ళని కొంచెం మొహమాట పెడతారు.
నాకు ఇద్దరు ఇద్దరు అబ్బాయిలు.
ఓకే.
పెద్ద కొడుకు వర్షిత్, చిన్న ఆయన చరణ్. నేను చదివింది టెన్త్.
యా, ఆ మీ- అందుకే మీటింగ్ పెట్టినాం రా నాయన. దగ్గర దగ్గర పెట్టుకో.
Fourth class, fifth class. నేను చేసే వర్క్ కుండల పని.
Okay done. ఉన్నోళ్ళు తయారు చేస్తాడు వాడు.
ఫైనాన్స్ నడిపిస్తా చెప్తాడు, ఫైనాన్స్ నడిపిస్తా చెప్తాడు.
ఫైనాన్స్ కూడా ఇస్తా.
ఫోన్ నంబర్ తీసుకోండి, ఫోన్ నంబర్.
వాడు చేసే పని కుమ్మరి పని అట, ఫైనాన్స్ ఇస్తాడట. ఎంత అంటే అంత, కానీ టెన్ పర్సెంట్ అట.
కావాలంటే నెంబర్ తీసుకోండి పాన్ దగ్గర. వన్ పర్సెంట్ అంటే ఫస్ట్ నువ్వే పోతావు. ఓకే దందా. రే క్లాస్ కొట్టండి రే.
ఎస్ సార్, మీరు క్రీమ్ కలర్ షర్ట్. యా, మీరే మధ్యలో జంప్ అయ్యారు కదా.
ఏ, నువ్వే, ఆ, నువ్వే. లేలే ఇప్పుడే వచ్చిండు. ఓ శ్రీకాంత్ కూడా అక్కడ ఉన్నాడు ఒకటి.
ఆడు వెనక లైన్లో ఉన్నాడు రా, లాస్ట్ లైన్ పోయినాడు.
వాడు ఉన్నాడు. నెక్స్ట్ వాడినే పట్టుకున్నాడు ఇక.
Hi everyone, all of you అందరికీ happy friendship day girls and boys. యాక్చువల్గా ఇక్కడ అందరినీ చూసి నేను కొంతమంది గుర్తుపట్టలేదు, కాకపోతే ఈ ఫ్రెండ్షిప్ డే సెలబ్రేషన్ అనేది చాలా ఈ ట్వంటీ ఇయర్స్ తర్వాత మనం కలుసుకున్నామంటే చాలా అందరికీ ఆసక్తికరమైన విషయం. ప్లీజ్ ఒక్క నిమిషం సైలెంట్గా ఉండండి. మనం ఇన్ని రోజుల తర్వాత కలిసి ఇంతగానో హ్యాపీగా ఉండడానికి కారణం ఇది మన ఫ్రెండ్స్ కొంతమంది ఏంటి అంటే దీన్ని ఇట్లా చేయడానికి బాగా ప్రోత్సహించారు.
గణేష్, ఇంకా చాలా నాకు కొంతమంది పేర్లే తెలుసు. ఈ సెలబ్రేషన్ ఇట్లా చేసుకోవడానికి మనకు చాలా ఎంతో హ్యాపీగా ఉంది. ఇంకొకటి ఏంటిదంటే ఈ ఫ్రెండ్షిప్ డే నువ్వు ఇట్లా కాకుండా ఇంకో ఫైవ్ ఇయర్స్ అయినా ఇట్లయినా ఫ్యామిలీతోని పిల్లలతోని కలిసి ఎప్పటికీ ఇట్లనే ఉండాలి. అలాగే ఇంకొకటి ఏంటిదంటే మన ఫ్రెండ్షిప్లో ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా కూడా ఫ్రెండ్స్ అందరు షేర్ చేసుకొని కంపల్సరీగా ఎవరికైనా ఏ ప్రాబ్లం వచ్చినా కూడా హెల్ప్ చేసుకోవాలి ఒకరికొకరు. Okay, thank you everyone.
పేరు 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 చెప్పలే, పేరు చెప్పు ఫస్ట్. నేనే గుర్తుపట్టలే, నేనే గుర్తుపట్టలే నువ్వు ఓలో పేరు చెప్పు.
ఓకే, నా పేరు మహేష్, మా మిస్సెస్ పేరు భవానీ. నాకు ఇద్దరు పాపలు, ఒక పాప సెకండ్ క్లాస్, ఒక పాప ఫస్ట్ క్లాస్. ఫస్ట్ పాప పేరు శ్రేహాన్సి, సెకండ్ పాప పేరు నిష్కనందన్. నేను వర్క్ వచ్చేసి బజాజ్ షోరూంలో చేస్తాను.
Okay done. Okay claps claps claps.
Yeah, next one please sir.
Hi friends, first of all అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. నేను శ్రీనివాస్, అపోలో రిచ్ హాస్పిటల్లో జాబ్ చేస్తాను నేను. మా వైఫ్ సంకీర్తన, తను హౌస్ వైఫ్. నాకు ఇద్దరు పిల్లలు, ఇద్దరు అబ్బాయిలు. పెద్ద అబ్బాయి సాయి విహాన్స్, చిన్న అబ్బాయి అకిరాన్స్. ట్వంటీ ఇయర్స్ తర్వాత అందరం కలుసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. ఆ, గణేష్ గణేష్ శ్రవణ్ ఇంకా ఒక టెన్ మెంబర్స్ కలిసి ఒక వన్ మంత్ నుండి వర్కప్ చేస్తే ఇంతమంది వచ్చారు. సో ఫర్దర్గా ఇంకా ముందు ముందు ఇంకా అందరం కలుసుకొని బాగా ఉందామని. Thank you.
Thank you sir.
Hi friends, Tigotapalli Anji తోట గుర్తుపట్టిరా మీరు అందరూ?
Hi. గుర్తుపడను.
వీడు గణేష్ గారు, సీను, వీడు మహేష్, వీళ్ళందరూ కలుస్తున్నారు చింటుగాడు ఇట్లా. మీరు అమ్మాయి యొక్క వందన, హరిప్రియ, వీళ్ళిద్దరు కలుస్తారు. హజారా కోసం అక్కడ రోజు చూస్తూనే ఉంటాం, ఆమె కనబడదు. అంటే తీరోటపల్లి రూట్ అదే కదా, అవి వాళ్ళ ఇల్లు పాత ఇల్లు గుర్తున్నది కాబట్టి చూస్తా ఉంటే కనబడదు ఆమె. మరి వెళ్ళిపోతే చెప్పాలి కదా మీరు, వందనకి చెప్తే మా అందరికి చెప్తుంది. ఇది ఏదేమైనా గణేష్ thank you అందరినీ కల్పించినందుకు, శ్రీను మీ అందరికీ. ఇదే విధంగా ప్రతి వన్ ఇయర్కి ఒకసారి కలుద్దామని మనం అనుకుంటున్నాం. అందరు కూడా టచ్ అప్ ఉంటే బాగుంటుంది. పాపం వందన ఉంటుంది, హరిప్రియ ఉంటుంది, వీళ్ళందరూ మీరు అందరినీ గ్యాదర్ చేసుకోవాలి. Mister Ashok, you also.
సరే, నేను బిజినెస్ చేస్తున్నా. హోమ్ అప్లయన్సెస్ షాప్ మనకు ఉన్నది కరీంనగర్ బస్ స్టాండ్ పక్కకి. అట్లనే కన్స్ట్రక్షన్ ఫీల్డ్. ఓకే, దేవుడి దయ వల్ల వెల్ సెటిల్డ్. అందరు బాగుండాలని కూడా కోరుకుంటున్నా. అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. నాకు ఒక పాప, ఒక బాబు. పాప పేరు అద్విక, అబ్బాయి పేరు అశ్విక్ రావు. మా మిస్సెస్ మా మిస్సెస్ పేరు సంపూర్ణ, హౌస్ వైఫ్, ఇంట్లో ఉంటారు.
చెల్ల పేరు చెప్పవారా?
ఓకే, అందరికీ happy friendship day.
Thank you, same to you.
Thank you sir. Your next one please sir. మీరే. ఆహా, మీరు సార్.
Surender.
Video పెట్టున్నాను.
హలో అందరికీ, ఫస్ట్ ఫ్రెండ్షిప్ డే అందరికీ ఆల్. నా పేరు Surender, A section A section.